హలో అందరికీ, ఈ సమ్మర్లో వేడి ఎక్కువగా ఉంటుంది కదా, ఆ వేడిని తగ్గించుకోవడానికి ఒక రెసిపీ చెప్తాను, చూసి మీరు కూడా ట్రై చేయండి. నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో నేను ఇలా ట్రై చేశాను. మీరు ఇంకా మీ దగ్గర ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉంటే మీకు నచ్చినట్లు చేసుకోండి. సగ్గుబియ్యం తీసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. దానిలోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం కొంచెం ఉడికిన తర్వాత దానిలో పాలు యాడ్ చేసుకోవాలి. అలా పాలు యాడ్ చేసుకొని కలదిప్పుకుంటూ ఉండాలి, అంటే అడుగు అంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. టేస్ట్ కోసం కొంచెం యాలకులు అలా నలగొట్టుకొని కొంచెం మెత్తగా అయ్యేంత వరకు చేసుకొని మరుగుతున్న మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. లోపు ఒక పావు కిలో బెల్లం తీసుకొని దాన్ని ఇలా పగలగొట్టేసి మెత్తగా అయ్యేలాగా చేసుకొని పరమాన్నంలో వేసుకోవాలి. ఇలా అడుగంటకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఫైనల్గా కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, ఈ సమ్మర్లో ఇలా వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా వీక్లీ టూ టైమ్స్ ఇలా పరమాన్నం చేసుకొని తాగితే లోపల ఉన్న వేడంతా అబ్జర్వ్ అవుతుంది, అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి ఇలా సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకొని తాగేయండి.